బీటీవీ ఇది మీ.
వచ్చానండి. మా ప్రాంతం మా ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ బాగా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. దానికి సంబంధించి నీరండి ముఖ్యంగా. మండలంలో హెడ్ క్వార్టర్లు అయితే పర్వాలేదు, దాన్ని ఆనుకునే మారుమూల ప్రాంతంలో అయితే త్రాగునీరు సరిగా ఉండకపోవడంతో అక్కడ మలేరియా, డైరియా, థైరాయిడ్ వచ్చి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అంగవైకల్యం కూడా పుడుతున్నారు. మరికొంత అయితే బుద్ధి మందగించడం అటువంటి లక్షణాలతో ఉంటుందండి. చాలామంది అధికారులకి ఆ ఒక విషయాన్ని జనసేన కార్యకర్తలు మేము తెలియపరచడం కూడా జరిగింది. మరి అదే విషయంలో కూడా అనారోగ్య పరిస్థితులు అయితే మృత శిశువులండి, యాభై ఏడు మంది మృత శిశువులు చనిపోయారండి. పదకొండు మంది గర్భిణీ స్త్రీలు చచ్చిపోయారండి. ఈ యొక్క వైద్య యంత్రాంగం ప్రతి పల్లెటూరులో కూడా ఏర్ప ఏర్చి ఆ యొక్క గర్భిణీ స్త్రీలకి ఆ పల్లెటూరులో ఒక అవగాహన అవగాహన కల్పించే విధంగా ఉంటే ఆ యొక్క మృత శిశువులు మరణాలు అనేది కొంచెం తగ్గుముఖంగా ఉంటుందండి. ఇంకా మూడో విషయం వచ్చి రవాణా వ్యవస్థ అండి. ఒక ప్రాంతాన్ని ఆనుకొని ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక హాస్పిటల్ ఉంటుందండి. అక్కడ ఏ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ మనిషిని నలుగురు సాయపట్టి జడ్డీలుగా మోసుకెళ్ళవలసిన పరిస్థితి మాకు కల్పించే అక్కడ ఉందండి. అక్కడి నుంచి ముప్పై కిలోమీటర్లు వచ్చిన తర్వాత అక్కడ వైద్యం కుదరదు అంటే అక్కడి నుంచి మనీ పరుగులు తీసుకొని వంద కిలోమీటర్ల దూరం కాకినాడ పెద్ద ఆసుపత్రికి రావాలండి మేము. అటువంటి పరిస్థితుల్లో మా గిరిజన ప్రాంతం ఉందండి. ఈ విషయాన్ని కూడా మీ జనసేన కార్యకర్తలుగా కార్యకర్తలుగా మా మంత్రి గారు మా ప్రాంతం పర్యటనకు వచ్చినప్పుడు కామినేని శ్రీనివాసరావు గారు కలిసి వినతి పత్రం కూడా అందజేయడం జరిగిందండి. అక్కడ ఆరోగ్య సమస్యల మీద కొంచెం మాకు ఏదో ఒకటి అభివృద్ధి పరచగా కార్యక్రమం చేపట్టండి సార్ అనేసి. మరి ఇంకో విషయంకి వస్తే రుణ రుణాలండి. ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన బ్యాంకు రుణాలు అక్కడ గిరిజన ప్రాంతంలో ఉండే రైతుకు అవగాహన లేక మధ్య వ్యక్తులకి ఆశ్రయించి వచ్చిన రుణాన్ని పూర్తిగా లబ్ధి పొందకుండా శకమే తీసుకొని మిగతా శకాన్ని మధ్యవర్తులకి అందజేసే విధంగా ఉందండి. ఆ యొక్క బ్యాంక్ అధికారులు రుణం ఎలాగ తీసుకోవాలన్న విషయాన్ని ఆ రైతుకి సరైన అవగాహన కల్పించినట్లయితే ఆ బ్యాంకు ప్రభుత్వం నుంచి వచ్చే రుణం మొత్తం కూడాను రైతు లబ్ధి పొందుతాడండి, రైతు బాగుపడతాడు. మరి ఇంకో విషయం చూసుకుంటే చాలామంది ఒక కుటుంబానికి ఇల్లు శాంక్షన్ అయినాయండి. కాంట్రాక్ట్లో తీసుకున్నారు ఆ ఇంటి కట్టడానికి. ఫస్ట్ బేస్మెంట్, తర్వాత గోడలకి, తర్వాత పెంకులు వేయడానికి, తర్వాత స్లాబ్ వేయడానికి విడతలు విడతగా డబ్బు పడుతుంది. ఈ విషయాన్ని ఆ కుటుంబాలకు తెలియక నీకు ఇల్లు శాంక్షన్ అవ్వాలంటే నువ్వు ముందు ఇరవై రెండు వేలు కట్టాలి, ఇరవై రెండు వేలు కాంట్రాక్టర్ చేతిలో పెడితే ఆ యొక్క కుటుంబం యొక్క డబ్బు తీసుకొని ఇల్లు కట్టి కాంట్రాక్టర్ ప్రభుత్వం వారు ఏర్పరిచిన డబ్బులు కూడా ఆ ఆ కాంట్రాక్ట్ ఆ కుటుంబ సభ్యులు కూడా మొత్తం అతను తీసుకోవడం జరిగింది. అటువంటి దౌర్భాగ్య స్థితిలో మా యొక్క ప్రాంతం ఉందండి. మరి ఈ అన్ని సమస్యలకి పరిష్కారం ఏని ఏ పార్టీ ఉందని ఆలోచిస్తే pawan kalyan గారు నిర్మించిన jana sena party నీతికి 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 నీతి నికర్షగా నిలబడి ప్రశ్నించి పోరాడడానికి మన pawan kalyan పార్టీని ముందుకొచ్చిందని నేను నమ్మి ఆ పార్టీలో చేరానండి. మరి ఎప్పటి నుంచి కూడా pawan kalyan గారితోని ఆ jana sena party కోసం ఆహార నిహారాలు కష్టపడతానని, పార్టీ pawan kalyan గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు నేను రాత్రి పాలుగా ఆయన నుండి పనిచేసి నా యొక్క ప్రాంత ప్రజలకి నా వంతుగా ఏ విషయమైనా అవగాహన కల్పించే దిశగా నేను నా జనసేన కార్యకర్తలు మేము మా ప్రాంతానికి తెలియ తెలియజేసేలాగా మేము ముందుకు సాగుతామండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మరి ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ, జనసేన అభిమానులకు, pawan kalyan అభిమానులకు అందరికీ మరి కృతజ్ఞతలు తెలుపుతూ మరి నేను ఈ యొక్క అవకాశం ఇచ్చిన.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.